ప్రముఖ ఛానల్లో ప్రసారమైన సీరియల్ ముద్దమందారం. ఈ సీరియల్కి అప్పట్లో ఉన్న ప్రేక్షకాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్లో పార్వతీ రోల్లో హీరోయిన్ పాత్రలో తనూజ నటించారు. ఇక తనూజ నటనకి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు మంచి మార్కులే వేశారు. ఇక ఆ తర్వాత అందాల రాక్షసి, అగ్నిసాక్షి వంటి సీరియల్స్లో కూడా నటించింది. అయితే ముద్దమందారం సీరియల్లో పవన్ సాయి హీరోగా, హరిత మెయిన్ రోల్లో, అలాగే తనూజ హీరోయిన్ పాత్రలో అందరినీ బాగా ఆకట్టుకున్నారు. ఇక ప్రస్తుతం వీరి ముగ్గురు కాంబినేషన్లో శిర జగదాత్రి అనే సీరియల్ కూడా రూపొందుతుంది. ఈ సీరియల్ ద్వారా తనూజ తెలుగు అభిమానులకు మరింత దగ్గరవుతున్నారు. అయితే ఇప్పుడు తనూజ పెళ్లి చేసుకున్నారు. తన పెళ్లికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. వివరాల్లోనికి వెళ్తే తనూజ ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. తనకి, తన ఫ్యామిలీకి, అలాగే షూటింగ్స్కి సంబంధించిన విషయాలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు తనూజ పెళ్లికి సంబంధించిన ఫోటోలను కూడా ఆమె సోషల్ మీడియాలో షేర్ చేశారు. సడన్గా తనూజ పెళ్లి చేసుకున్న ఫొటోస్ చూడడంతో అభిమానులు షాక్ అవుతున్నారనే చెప్పాలి. దాంతో ఆమెకి ఎప్పుడు పెళ్లి జరిగింది, కంగ్రాట్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఈ విషయంపై తనూజ స్పందించారు. నాకు పెళ్లి కాలేదు, అవి నా తమిళ్ షూటింగ్కి సంబంధించిన ఫొటోస్ అంటూ క్లారిటీ ఇచ్చారు. దాంతో ఆమె అభిమానులు మీరు పవన్ సాయిని పెళ్లి చేసుకోండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి జగద్ధాత్రి సీరియల్తో మన ముందుకొస్తున్న తనూజ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.